నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. బిక్కవోలు చారిటబుల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు ముప్పిడి శామ్యూల్ రాజు జ్ఞాపకార్థం నల్లమిల్లి గ్రామంలో గల స్కిన్నర్ గార్డెన్ నందు ఉచిత మెడికల్ క్యాంపు వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్టు సొసైటీ ప్రెసిడెంట్ జాన్ డీన్ తెలిపారు. ఈ శిబిరం రంగంపేట మండలం నల్లమిల్లి గ్రామం గవర్నమెంట్ హైస్కూల్ ఎదురుగా ఉన్న స్కిన్నర్ గార్డెన్ నందు నిర్వహించబడిందని, దీని ద్వారా సుమారుగా 500 మంది లబ్ధి పొందినట్లు దంత, కంటి, జనరల్ స్త్రీ వైద్య నిపుణులు వివిధ పరీక్షలు చేసి ఉచితంగా వైద్యం అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా కంటి, దంత పరీక్షలు సుమారు 200 మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు చేయించుకున్నారని, కొంతమందికి అవసరమైన చికిత్స నిమిత్తము ఇతర శస్త్ర చికిత్సకు రిఫర్ చేయగా దృష్టిలోపం సరిదిద్దే కళ్లజోళ్లు 150 మందికి ఉచితంగా ఇవ్వబోతున్నట్లు తెలిపారు. విశేషంగా నేటి అనివార్య పరిస్థితుల్లో క్యాన్సర్ విజృంభణ దిశగా ఉండడం వలన క్యాన్సర్ స్క్రీనింగ్ వచ్చిన మొదటి 100 మందికి ఉచితంగా చేయబడింది. త్వరలో రిపోర్ట్స్ అందించనున్నట్లు బిక్కవోలు చారిటబుల్ సొసైటీ ద్వారా ఇవ్వబడుతున్న ఈ అవకాశం గొప్ప సద్వినియోగం చేసుకున్నారని ఆనందాన్ని వ్యక్తం చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఉచితంగా షుగర్, బీపీ పరీక్షలు చేసినట్లు, అవసరమైన వారికి మందులు ఉచితంగా ఇవ్వబడినవని తెలిపారు. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 4 గంటల వరకు నిర్వహణ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. Doctor T Tanmay Ramachandra, dental surgeon, Hasini dental clinic, doctor Peddireddy Sravya, gynaecologist, doctor N Madhuri, Drishti eye hospital, Kakinada తమ సేవలను అందించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor P Tanmayi Ramachandra, Hasini dental clinic, Indrapalem. ఈరోజు బిక్కవోలు చారిటబుల్ సొసైటీ ద్వారా నల్లమిల్లి అనే ఈ ప్రాంతంలో ఉచిత మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి. దీనికి శ్రావ్య గారు వచ్చారు, సాయి కుమార్ గారు వచ్చారు, అండ్ దృష్టి నుంచి మాధవి గారు వచ్చారు. ఇలా మల్టీ స్పెషాలిటీస్ అన్ని హాస్పిటల్స్ నుంచి అండ్ మరియు కాంటినెంటల్ హాస్పిటల్స్ నుంచి కూడా రకరకాల వైద్యాల కోసం రకరకాల డాక్టర్స్ అందరం వచ్చాం. సుమారు 500 మంది ప్రజలకి ఫ్రీగా ఈరోజు సర్వీస్ చేయడానికి మేము వచ్చాం. దీనితో పాటు ఎవరికైతే ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాని నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి దానితో పాటు అందరికీ ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. Thank you very much.